ఇప్పుడు పత్రికలు, టీవీ ఛానళ్ళను చూస్తే అవి ఏదో ఒక రాజకీయ పార్టీ కొమ్ము కాస్తున్నాయి. తమ పబ్బం గడిచిపోతే చాలు అన్న ఏకైక లక్ష్యంతో మీడియా సంస్థల యాజమాన్యాలు కూడా వ్యవహరిస్తున్నాయి. ప్రజల విశాల హితము అనేది ఎవరు పట్టించుకోవట్లే ఈ రోజుల్లో. కానీ అప్పట్లో పరిస్థితి అలా ఉండేది కాదు. బ్రిటిష్ వారిని ఈ దేశం నుంచి పారదోలటమే ఏకైక లక్ష్యంగా స్వాతంత్ర పోరాటం జరిగినప్పుడు చాలామంది స్వచ్ఛందంగా జర్నలిజంలోకి వచ్చి అక్షరాలనే ఆయుధాలుగా చేసుకుని ప్రజలకి సమాచారం చేరవేయటంలో చాలా కీలకమైన పాత్రను పోషించారు. ఆ క్రమంలో ఎన్నో కష్ట నష్టాలను కూడా అనుభవించారు. కుటుంబాలని పట్టించుకోలేదు, పోలీసుల లాఠీ దెబ్బలకి వెరవలేదు. మరీ ముఖ్యంగా నెల్లూరు జిల్లా స్వాతంత్ర పోరాటంలో పత్రికా రంగంలో కూడా ఒక విశిష్టమైన స్థానాన్ని అది సాధించింది. దేశంలోనే మొట్టమొదటి గోడ పత్రికగా పేరు గడించిన నగర జ్యోతి నెల్లూరులోనే ఆవిర్భవించింది. తూములూరు పద్మనాభయ్య గారిని ఒక సర్కిల్ ఇన్స్పెక్టరు జాబుకు రిజైన్ చేసి రహస్యంగా ఒక సైక్లోస్టైల్ పత్రికని ఆయన నడిపేవారు. ఆ విషయం బయటపడటంతో పద్మనాభయ్య గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఆ తర్వాత జైలు నుంచి విడుదలై వచ్చిన తర్వాత కూడా పద్మనాభయ్య గారు తన అక్షర యజ్ఞాన్ని వదులుకోలేదు. గోడల మీద కాగితాలతో అంటించి ఆ కాగితాల మీద వార్తల్ని పెద్ద అక్షరాలతో రాసేవారు. ఈ కాగితాలకు ఉండేటువంటి మైదా తినటం కోసం ఈ పశువులు ఆ కాగితాలని తినేయటంతో ఇక లాభం లేదు, ఏదో ఒక శాశ్వత పరిష్కారం కనుక్కోవాలని చెప్పి నెల్లూరులోని ట్రంక్ రోడ్లో ఉన్న ఒక తిప్పరాజు వారి సత్రం గోడల మీద ఆయన గోడల్ని బ్లాక్ బోర్డులుగా పెయింట్ వేసి దాని మీద చాక్ పీస్తో వార్తలు అందించడం మొదలుపెట్టారు.
పద్మనాభయ్య గారు దేశానికి స్వాతంత్రం రావటాన్ని చూడకుండానే ఆయన టీబీతో కన్నుమూశారు. ఆ తర్వాత ఆయన అప్పటిదాకా చేస్తున్న ఈ కృషిని ముందుకు తీసుకెళ్లారు ఆయన శిష్యులైనటువంటి ఇద్దరు వ్యక్తులు. వాళ్ళల్లో ఒక ఆయన పేరు ముత్తరాజు గోపాలరావు, మరొకరు ఇంద్రగంటి సుబ్రహ్మణ్యం. ఈ ముత్తరాజు గోపాలరావు, ఇంద్రగంటి సుబ్రహ్మణ్యం చెరొక గోడని తీసుకుని ఆ గోడల మీద వాళ్ళకి అందిన సమాచారాన్ని వార్తలుగా మలిచి అందిస్తూ ఉండేవాళ్ళు. గోపాలరావు కాస్త తీవ్రవాద భావాలు ఉండేవి. అతని వార్తల సరళి కూడా అతని ఐడియాలజీకి తగ్గట్టుగానే ఉండేది. తెలంగాణ సాయుధ కమ్యూనిస్టు యోధుడు కొండయ్యని ఆశ్రయం ఇచ్చారన్నటువంటి కారణం మీద గోపాలరావుని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. జైలు నుంచి విడుదల అయి వచ్చిన తర్వాత మొత్తం రెండు గోడల బాధ్యతని తన మిత్రుడైనటువంటి సుబ్రహ్మణ్యానికి అప్పచెప్పి, ఇక ఆ పోటీని తట్టుకోవడం కష్టంగా ఉందని సుబ్రహ్మణ్యానికే పూర్తి బాధ్యతని అప్పగిస్తే సుబ్రహ్మణ్యం ఆ ఆ బాధ్యతను భుజాన్ని వేసుకుని అటు మద్రాసు నుంచి ఇటు విజయవాడ నుంచి నెల్లూరు మీదుగా వెళ్ళేటువంటి రైళ్ల కోసం అతను రైల్వే స్టేషన్లో పడిగాపులు కాసేవాడు. అర్ధరాత్రి, అపరాత్రి, తెల్లవారుజామున రైళ్ళు వస్తుండేవి. ఆ రైళ్లలో నెల్లూరుకి కొంతమంది చందాదారులు ఉంటే ఆ చందాదారుల కోసం కొన్ని ఇంగ్లీష్ పత్రికల్ని కట్టలు పడేసి వెళ్ళేవాళ్ళు. ఆ బండిల్స్ని ఓపెన్ చేసి ఆ పత్రికలో ఉన్న వార్తల్ని కాపీ చేసుకుని వాటిని తిరిగి వచ్చి ఆ బ్లాక్ బోర్డ్ మీద రాయటం అనేది కంటిన్యూ చేశారు. ఈవెన్ కార్టూన్లని కూడా కార్టూన్లను కూడా యథాతథంగా కాపీ చేసి నగర జ్యోతి అనే ఆ గోడ పత్రిక మీద మళ్ళీ ఆయన చిత్రించడం అనేది కంటిన్యూ చేశారు. సుబ్రహ్మణ్యం గారు ఇలా దాదాపుగా ఆయన నలభై ఏళ్ల పాటు ఈ గోడ పత్రికని కంటిన్యూ చేశారు. సిఐ పద్మనాభయ్య గారు స్టార్ట్ చేసిన ఆ కృషిని ఇటు గోపాలరావు అటు సుబ్రహ్మణ్యం కొంతకాలం కలిసి చేయగా, గోపాలరావు తప్పుకున్నాక సుబ్ సుబ్రహ్మణ్యం ఆ కృషిని ముందుకు తీసుకువెళ్ళి పంతొమ్మిది వందల డెబ్భై ఆరు దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా డెబ్భై ఆరు సెప్టెంబర్ పదహారున ఆయన సుబ్రహ్మణ్యం తుది శ్వాస విడిచారు. అప్పటి వరకు కూడా ఆయన గోడ పత్రికని ఆయన కొనసాగిస్తూనే వచ్చారు. కుటుంబాన్ని పట్టించుకోలేదు, తన గురించి పట్టించుకోలేదు. ఎవరినైనా కాస్త చేయి చాచి డబ్బులు అడిగారంటే చాక్ పీసులకు మాత్రమే డబ్బులు అడిగేవారు. ఆయన చేసినటువంటి త్యాగానికి గుర్తింపుగా ప్రభుత్వం ఒక రెండున్నర ఎకరాల పొలం ఇచ్చి, ఆ పొలం ఇచ్చినట్టు ఇచ్చి వెనక్కి లాగేసుకుందిట. ప్రపంచ తెలుగు సభలు జరిగినప్పుడు ఆయనకు ఒక శాలువా కప్పేసి అంతటితోనే సంతృప్తి పడమని చెప్పారు. నిజానికి సుబ్రహ్మణ్యం గారికి రావాల్సినంత గుర్తింపు రాకపోవటం అనేది శోచనీయం. సో ఇటువంటి గోడ పత్రికల్ని నిర్వహించినటువంటి తెలుగువారు నిజంగా వాళ్ళు చరితార్థులు. వాళ్ళ త్యాగాలు భవిష్యత్ తరాలకి, జర్నలిస్టులకు కూడా ఇన్స్పైరింగ్గానే ఉంటూ ఉంటాయి. ఈ గోడ పత్రికకి సంబంధించిన ఇన్పుట్స్ అందించిన తిరుపతిలో జర్నలిస్ట్ మిత్రుడు రాఘవ శర్మ గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.